మాది బాపట్ల జిల్లా అద్దంకి మండలం, మణికేశ్వరం ఎస్సీ కాలనీ. చంద్రబాబు నాయుడు గారు కూటమి కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పాడో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడో తల్లికి వందనం డబ్బులు మా పిల్లలిద్దరికీ వచ్చి ఇచ్చి వచ్చినాయి. ఇరవై ఆరు వేలు పడ్ పడ్డాయి ఇద్దరికి. మాకు సంతోషంగానే ఉంది. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది చేశారు, బాగానే ఉంది. హై స్కూల్లో సైకిల్ కూడా ఇచ్చారు మా అమ్మాయికి. కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, ఇచ్చారు.
నాకు ఇద్దరు పిల్లలు. గత ప్రభుత్వంలో ఒక పిల్లగాడికే పదమూడేళ్ళు పైసలు పడ్డాయి. పదిహేను ఏళ్ళు అన్నారు, పదమూడేళ్ళు ఇచ్చారు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ తరఫున ఇద్దరు పిల్లలకి పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చింది. ఒక పిల్లగాడికి చొప్పున రెండేళ్ళు తీసి కలెక్టర్ ఆఫీస్కి పంపిస్తే అవి స్కూల్కి మనం పిల్లల్ని చదువుకునే స్కూల్లోనే వాళ్ళకి మెయింటెనెన్స్గా వస్తున్నాయి. మన పిల్లలు చదువుకునే స్కూల్లో అంతకుముందు దొడ్డు బియ్యం పెట్టేటోళ్ళు ఇప్పుడు సన్న బియ్యం పెడుతున్నారు. పుస్తకాలు, బ్యాగ్స్, షూ, యూనిఫామ్ అన్నీ ఇస్తున్నారు. అంతకుముందు దొడ్డు బియ్యం తిన్నప్పుడు కడుపు కడుపు నొస్తుందని చెప్పనని బాధపడేటోళ్ళు, ఏడ్చేటోళ్ళు ఇంటికి వచ్చి. ఇప్పుడు సన్న బియ్యం అయ్యే వరకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఏలూరి సాంబశివరావు గారికి నా ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ముంజులూరు జ్యోతిర్మయి, పొదిలి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. తల్లికి వందనం అనే నుంచి నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లికి వందనం నుంచి నాకు ముప్పై వేలు ఈ సంవత్సరం వచ్చాయి. పిల్లల యూనిఫామ్లు కానీ అన్ని మంచిగా వచ్చాయి. తల్లికి వందనం కూటమికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. నా పేరు దాకే సౌందర్య, నిడదవోలండి, తొమ్మిదో వార్డు. గత ప్రభుత్వంలో ఒక పాపకి అందిందండి అమ్మఒడి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలకి కూడా మాకు తల్లికి వందనం పడిందండి. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి. టైంకి మా స్కూల్ తీసే టైంకి పిల్లలకి బుక్స్ కానీ అవసరతలు కానీ మాకు టైంకి వేశారండి.
నా పేరు సువర్ణ, శిక్షణ గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా. తల్లికి వందనం కింద ముగ్గురు పిల్లలకు పదహైదు వేలు చొప్పున చంద్రబాబు గారు ముగ్గురికి పదహైదు వేలు చొప్పున ముగ్గురు పిల్లలకు మా ఖాతాకు జమ చేయడం జరిగింది. చంద్రబాబు గారు మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబు గారికి నా కృతజ్ఞతలు.
కదిరి మండలం కుమరవాండ్లపల్లిలో నివాసం ఉంటున్న మేము మా ఇద్దరు పిల్లోళ్ళకు తల్లికి వందనం కింద ఇద్దరికి ఇరవై ఆరు వేలు ఈరోజు జమ చేసింది. చంద్రబాబు నాయుడు గారికి, లో నారా లోకేష్ గారికి ధన్యవాదాలు.
మాది తోటవారిపాలెం వివర్స్ కాలనీ, చీరాల మండలం. గత ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు అమ్మఒడి ఇస్తామని చెప్పి ఒకళ్ళకే ఇచ్చారు. ఈ ప్రభుత్వం తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. అట్లానే నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరికి వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదములు.
నమస్కారం అండి. నా పేరు గోల్ శ్రీనివాసులు, తోటవారిపాలెం వివర్స్ కాలనీ, చీరాల మండలం అండి మాది.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పథకం పెట్టి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మీ పిల్లలకు పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పారు. కానీ ఇంట్లో ఒక పాపకే డబ్బులు వేశారు. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. తల్లికి వందనం పథకం పెట్టి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. ఈ ఈరోజు మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పథకం వచ్చింది. దీనికి నేను చాలా ఆనందిస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి నా హృదయపూర్వక నాకు ఈ పథకం వల్ల లబ్ధి పొందాను. మా పిల్లల్ని బాగా చదివించుకొని వృద్ధిలోకి తెచ్చుకుంటానని చంద్రబాబు నాయుడు గారికి చెబుతున్నాను.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి ముగ్గురు పిల్లలకి పదమూడేసి వేలు వేశారు. మాకు మొత్తం ముప్పై తొమ్మిది వేలు వచ్చాయి. తల్లికి వందనము పథకము వచ్చింది ముప్పై తొమ్మిది వేలు. ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి, తర్వాత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా తరపున వందనాలు తెలుసుకుంటాం.
నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు సబీహా, మాది గోడవల్లి గ్రామం. మాకు తల్లికి వందనం పడ్డాయి.
మేడం పదమూడు వేలు
ప పదమూడు ఇద్దరు పిల్లలండి, చెరువు పదమూడు వేలు.
ఇరవై ఆరు వేలు పడినాయండి. అంతకుముందు గవర్నమెంట్
అంతకుముందు గవర్నమెంట్లో ఒకళ్ళకే పడ్డాయండి, ఇప్పుడైతే ఇద్దరు పిల్లలకి పడ్డాయి.
నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు మురిగిపూడి రజని, మా వారి పేరు మురిగిపూడి మరిబాబు గారు. మాది అనుపాలెం గ్రామం అండి, సత్తెనపల్లి నియోజకవర్గం. ఈరోజు తల్లికి వందనం డబ్బులు మా ముగ్గురు పిల్లలకు కూడా మరి ముప్పై తొమ్మిది వేలు కూడా అకౌంట్లో జమ అయ్యాయండి. మేము ఈరోజు చూసుకున్నాము. మరి నిన్న స్కూల్స్ ఓపెన్ చేశారు కాబట్టి మరి పిల్లలకి బుక్స్ అని అవన్నీ అన్నీ ఇచ్చారండి కూడా ఇచ్చారు కూడా. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇలాంటి పేదలకు మరి సహాయం చేశారు, చేయాలని కూడా కోరుకుంటున్నామండి. అందరికీ నమస్కారం.
చీరాల మాది, బుర్లాలపాలెం మండలం, చీదరబోయిన సీతామహాలక్ష్మి. అంతకుముందు జగన్ అమ్మఒడి అని ఇంటికి ఎంతమంది అంటే అంతమంది ఇస్తా అన్నారు, ఒక్కరికే ఇచ్చారు అమ్మఒడి. ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి వచ్చి తల్లికి వందనం అని ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా అన్నారు. అంటే మా ఇంట్లో ఇద్దరు బాబులు ఉన్నారు, ఇరవై ఆరు ఏళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి వందనాలు. చంద్రబాబు నాయుడు గారికి వందనాలు, లోకేష్ గారికి వందనాలు.
నలుగురికి ఇస్తానని అన్నాడు, ఇవ్వలేదు. ఇప్పుడు తెలుగుదేశం గెలిచినాక నలుగురికి ఇచ్చినాడు. వాళ్ళ చదువులకి వాళ్ళకి పెట్టుకుంటాం, పిల్లల్ని చదివిపించుకుంటాము, వాళ్ళకి అన్ని తీపించుకొని ఉంటాం. అప్పుడు ఆయన ఒకటి ఇస్తానని అందరికి ఇస్తానని చెప్పి ఇవ్వలేదు. ఇప్పుడు తెలుగుదేశం గెలిచింది కాబట్టి ఇస్తా ఉన్నారు అందరికి. ఎలక్షన్లో ఆయన చెప్పిన ప్రకారం చేస్తానన్నాడు, వేసినాడు. నా ధన్యవాదాలు.
ముగ్గురు పిల్లల్ని ఎలా చదివించాలనే ఉద్దేశంతో అనుకునే సమయంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు తల్లికి వందనం పథకం ద్వారా మా ముగ్గురు పిల్లలకి ఈ తల్లికి వందనం పథకం వేయటం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము ముగ్గురు పిల్లల్ని స్కూల్లో చదివించడానికి, గవర్నమెంట్ స్కూల్లో చదివించి వాళ్ళ ముగ్గురిని ఉన్నత స్థాయికి పంపించడానికి చంద్రబాబు నాయుడు సార్ మాకు ఎంతో కృషి చేశారు కాబట్టి ఆయనకి ధన్యవాదాలు. కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు.
నమస్కారం సార్, నా పేరు పాలకుంట నీరజ, సాంబెపల్లి మండలం, నాగిరెడ్డి గారిపల్లి గ్రామం, బండకాడపల్లి విలేజ్. నాకు నలుగురు పిల్లలు సార్. తల్లికి వందనం నలుగురికి పడింది సార్. చాలా సంతోషంగా ఉన్నాము. అలాగే బుక్స్, బ్యాగ్స్ ఇచ్చిన్నారు సార్, చాలా బాగున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు. Thank you sir.
నమస్కారం అండి. నా పేరు జగదీశ్వరి, ఎస్కోట మండలం, ఎస్కోట జిల్లా, ఎస్కోట మండలం, ఎస్కోట గ్రామం, విజయనగరం జిల్లా నుంచి మేము మాట్లాడుతున్నాము. ఈ ప్రభుత్వం వచ్చేసరికి ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తానన్న చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారంగా నిలబెట్టుకున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలండి. మా ఇద్దరు ఆడపిల్లలకి అమ్మఒడి డబ్బులు అందినందుకు చాలా సంతోషంగా ఉంది. స్కూల్ వరకు వచ్చేసరికి పిల్లలకు బుక్స్ అని, బ్యాగులని అన్నీ ఇస్తున్నారు. ఫుడ్ వరకు చాలా బాగుంది. సన్నబియ్యం రైస్ కూడా అందుబాటులో ఉంచారు. చాలా ఆనందంగా ఉంది. మేము లేకపోయినా మా పిల్లలు చక్కగా స్కూల్కి వెళ్ళి తిని హ్యాపీగా ఇంటికి వస్తున్నారని అని మనోధైర్యంగా ఇచ్చిన ఇచ్చారు మాకు. అందుకోసం నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు.
నాకు ఈరోజు అకౌంట్లో అయితే పడినాయండి పదమూడు వేలు. రెండు వేలు అయితే స్కూల్ యాజమాన్యానికి అయితే పడ్డాయి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే కూటమి ప్రభుత్వానికి, అలాగే రాష్ట్ర అధినేత చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మాకు ఇద్దరు పిల్లలకి ఇద్దరు పిల్లలకు గాను ఇరవై ఆరు వేల రూపాయలు మా అకౌంట్లో జమ చేయడం జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మాకు ఇద్దరికీ పడింది నా తల్లికి వందనం. ముందుగా మేము చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యమున. నేను ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నానండి. ఇద్దరు పిల్లలకి పెట్టుకున్నానండి అమ్మఒడి. నాకు ఇద్దరు పిల్లలకి ఈరోజు ఉదయమే క్రెడిట్ అయ్యాయి సార్. నేను చాలా సంతోషిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇయర్ కూడా మా చిన్న పాప, ముగ్గురు పాపలు సార్ నాకు. అయితే ఇద్దరు పాపలకు పడ్డాయి. నెక్స్ట్ థర్డ్ పాపకు కూడా పడతాయి అని నాకు నమ్మకం ఉంది సార్. చాలా సంతోషం సార్. అండ్ ఉదయమే అనుకుంటా ఉన్నాం సార్ మేము, ట్వెల్త్ పడతాయి పడతాయి అనుకున్నాము. ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఆ టైంలో మనీ పడ్డాయి సార్. అసలు ఆ సంతోషం చెప్పుకోలేను సార్. చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా thanks sir. చాలా చాలా ధన్యవాదాలు సార్.
వరలక్ష్మి, మా సావరిగూడెం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. ఈ కూటమి ప్రభుత్వం వారు లాంచ్ చేసిన తల్లికి వందనం అనే స్కీమ్ ఈరోజు ఎలిజిబుల్ అయ్యాము మేము. డబ్బులు అందాయి మాకు. మా పిల్లలిద్దరిని చదివించుకోవడానికి కావాల్సిన సహాయం, సదుపాయాలు కలగజేసిన చంద్రబాబు నాయుడు గారికి thanks.
Chirala నియోజకవర్గము, మాది బుర్రలవారిపాలెం పంచాయతీ. నా పేరు బుర్రల నాగమణి. జగన్ ఉన్నప్పుడు మా అబ్బాయికి ఒక్కడికే ఇచ్చాడు అమ్మఒడి. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చి తల్లికి వందనం కింద ముగ్గురు బాబులకి ఇచ్చాడు. చంద్రబాబు గారు, లోకేష్ గారు ధన్యవాదాలు.